వారి 420 హామీలను, గ్యారంటీలను, డిక్లరేషన్లను ఏమున్నది సునాయాసంగా వీటిని చేయగలుగుతాం మేము, మా ప్రభుత్వం కడుపు కట్టుకుంటే చాలు ఇవన్నిటిని కూడా చేయగలుగుతాము అని చెప్పారు. కట్ చేస్తే తర్వాత కొన్ని నెలలకే మరి ఏమైందో, కడుపు కట్టుకోలేదో లేకుంటే మొత్తం తెంచుకొని రోజు మింగేస్తున్నారో కానీ ఆ తర్వాత నన్ను కోసుక తిన్నా కూడా ఒక్క పైసా లేదు అని చెప్పబట్టే ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారిని కోసుకొని తింటే పైసలు వస్తాయో లేదో తెలియదు కానీ వీళ్ళందరినీ కోసుకుంటే మాత్రం ఇవాళ కోటాను కోట్లు వస్తాయి. ముఖ్యమంత్రి గారి సకుటుంబ సపరివార కోటీశ్వర్లు వీళ్ళందరి వల్ల ప్రభుత్వం రాగానే మొదట అందరికీ తెలిసింది తిరుపతి రెడ్డి గారు షాడో ముఖ్యమంత్రి, జెడ్ కేటగిరీ స్థాయిలో సెక్యూరిటీ, 2-3 ఎస్కాట్లు, వారు ఎక్కడ కార్యక్రమాల్లో వెళ్ళినా, అధికారిక కార్యక్రమాల్లో వెళ్ళినా, సర్పంచ్ కూడా ఎన్నికలు పోటీ చేయలేదు అనుకుంటా, ఎమ్మెల్యే కూడా కాదు, కానీ షాడో ముఖ్యమంత్రి స్థాయిలో మొత్తం గన్మెన్లతోని ఎస్కాట్లతోని కలెక్టర్లు కూడా బయటికి కార్యాలయం కుర్చీ వదిలేసుకొని బయటికి ఉరికొచ్చి వారికి స్వాగతం పలుకుతారు. రాష్ట్రం అందరు కూడా తెలిసిందే షాడో ముఖ్యమంత్రి గారి గురించి. మరో సోదరులు కొండలరెడ్డి గారు ప్రస్తుతం ఫోర్త్ సిటీలో బిజీగా ఉన్నారు, ఫోర్త్ సిటీ కాంట్రాక్ట్లు అవన్నీ కూడా. ఆ తర్వాత జగదీశ్వర్ రెడ్డి గారు తెలిసిన విషయమే, అమెరికా దాకా రేవంత్ రెడ్డి గారు వెళ్ళి వారి కంపెనీ స్వచ్ఛ బయో అనే కంపెనీ 2 నెలల ముందే మొదలు పెడితే ఆ కంపెనీతోని 1000 కోట్ల ఒప్పందం చేసుకొని వచ్చారు. అమెరికా దాకా తెలంగాణ ముఖ్యమంత్రి గారు వెళ్ళి సొంత తమ్ముని కంపెనీతోని 1000 కోట్ల ఒప్పందం చేసుకోరు. మరి ఇప్పటికీ ఒక్క రూపాయి అన్న పెట్టినరా లేదు, అది కేవలం ప్రకటనలేనా, లేకుంటే నల్లధనాన్ని వైట్ మనీ చేసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారా? వాళ్ళు చెప్పాలి. కేవలం అదొకటే కాదు, వాస్తవానికి ఆగస్టు నెల వచ్చింది, లాస్ట్ ఇయర్ ఆగస్టే అనుకుంటా, రేవంత్ రెడ్డి గారు Davos, America, Korea, America and Korea పర్యటన లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నుంచే వచ్చిర్రు, వారు రిటర్న్ వచ్చారు. చెప్పాలి వారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి చాలామందిని తీసుకుపోయి రకరకాల ఒప్పందాలు చేసుకున్నామని చెప్పి ప్రకటనలు చేసిర్రు. గోధి ఇండియా అంట, వాల్ష్ కర్రా అంట, ఉర్సా అంట, స్వచ్ఛ బయో, ఇట్లా ఎన్నో. ఇగోండి ఈ లిస్ట్ అన్నీ. ఇది కేవలం ఒక సంవత్సరందే, మళ్ళీ దానికంటే ముందు కూడా కొన్ని సంవత్సరాలు. ఇవన్నీ ఏమైనాయి? ఇప్పటి వరకు ఎన్ని కంపెనీలు వచ్చినాయి ఇక్కడికి తెలంగాణ రాష్ట్రానికి? కేన్స్ లాంటి సంస్థ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందనే వింటున్నాం, కానీ వచ్చిన సంస్థలు ఏంటి? మీరు దావోస్ పర్యటన చేసిండ్రు, కొరియా పర్యటన చేసిర్రు, అమెరికా పర్యటన చేసిర్రు, ఎన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టినాయో ఇప్పటి వరకు ఒక్కటి కూడా వారు చెప్పలేకపోయారు.